నమస్కారం. మనలో చాలామంది జీవితంలో ఏదో ఒక సమయంలో ఒకే చోట ఆగిపోయినట్లు, ముందుకు సాగలేకపోతున్నట్లు ఫీలవుతూ ఉంటాం. కుటుంబం కోసం, స్నేహితుల కోసం, ఉద్యోగం కోసం మనల్ని మనం మార్చుకుంటూ, అందరినీ అడ్జస్ట్ చేసుకుంటూ వెళ్ళేసరికి అసలు మనమేమైపోయాము, మనకంటూ ఏమీ లేకుండా పోయిందే అనిపిస్తుంది. ఈ ప్రయాణంలో మన అసలైన ఆనందాన్ని ఎక్కడో పోగొట్టుకున్నట్లు అనిపిస్తోందా? అయితే కంగారుపడకండి. ఇది మీ ఒక్కరి సమస్యే కాదు. ఈరోజు ఈ వీడియోలో మన జీవితాన్ని మళ్లీ మన చేతుల్లోకి ఎలా తీసుకోవాలో, మనల్ని మనం ఎలా మెరుగుపరుచుకోవాలో కొన్ని సులభమైన, శక్తివంతమైన మార్గాల గురించి మనం మాట్లాడుకుందాం. ఈ చిన్న మార్పులు మీలో కొత్త ఉత్సాహాన్ని నింపుతాయి. ఇక ఆలస్యమెందుకు, మొదలు పెడదాం. వృత్తి జీవితం. మనం జీవితంలో ఎక్కువగా గడిపేది మన పని లేదా వ్యాపారంలోనే. అక్కడ మనం స్తబ్దుగా ఉంటే మన జీవితం కూడా ఆగిపోయినట్లే అనిపిస్తుంది. మీరు చేస్తున్న పనిలో సంతృప్తిగా లేరా? అయితే ఒక్క క్షణం ఆగండి. మీ పని నుండి కొంచెం విరామం తీసుకోండి. మీరు ఏ రంగంలో ఉన్నారో అందులో మీకు నిజంగా సంతృప్తినిచ్చేది ఏంటో గుర్తించండి. ఈ విషయంలో మీకు సహాయం చేయడానికి సరైన మార్గదర్శకులను లేదా మీకు నమ్మకమైన స్నేహితులను సంప్రదించండి. సహాయమడగడానికి ఎప్పుడూ సంకోచించకండి. వారి సహాయంతో మీ వృత్తిలో అవసరమైన మార్పులు చేసుకోండి. ఒక ముఖ్యమైన విషయం, నేర్చుకోవడానికి వయసు అడ్డుకాదు. వయసు పెరిగిందని కొత్త విషయాలు నేర్చుకోవడానికి వెనకాడకండి. మీ ఆసక్తి ఉన్న రంగంలో కొత్త నైపుణ్యాలు సంపాదించండి. ఇది మీ సెకండ్ కెరియర్ విజయవంతం కావడానికి కూడా పునాది వేస్తుంది. బంధాలు మరియు సంబంధాలు, Relationships. పని ఒత్తిడిలో పడి మనం తరచుగా మర్చిపోయేది మన బంధాలను. స్నేహితులు, కుటుంబం మనకు అతిపెద్ద బలం. పనిలో బిజీగా ఉన్నామని స్నేహితులను దూరం చేసుకోకండి. పాత స్నేహితులతో మళ్లీ మాట్లాడడానికి ప్రయత్నించండి. కుటుంబ సభ్యుల కోసం సమయం కేటాయించండి. వారితో కలిసి కొత్త పనులు చేయండి. మీకు నచ్చిన, మిమ్మల్ని నమ్మే స్నేహితులతో లేదా బంధువులతో సమయం గడపండి. వాళ్లతో కాసేపు మాట్లాడిన తర్వాత మీకు తెలియని కొత్త ఆలోచనలు, మీ సమస్యలకు పరిష్కారాలు దొరుకుతాయి. మానసిక ప్రశాంతత లభిస్తుంది. ఆరోగ్యం, శారీరకం, మానసికం. మనం ఎన్ని విజయాలు సాధించినా ఆరోగ్యం సరిగ్గా లేకపోతే అన్నీ వ్యర్థమే. ఆరోగ్యమంటే కేవలం శారీరక ఆరోగ్యమే కాదు, మానసిక ఆరోగ్యం కూడా. మొదట శారీరక ఆరోగ్యం. నడక. డాక్టర్లు చెప్పినట్లు రోజూ నడవండి. స్మార్ట్ వాచ్ లేదా యాప్ సహాయంతో దీన్ని ట్రాక్ చేయండి. ఇది మీలో కొత్త శక్తిని నింపుతుంది. ఆహారం. పౌష్టికాహారం తినడం అలవాటు చేసుకోండి. జంక్ ఫుడ్, ఫాస్ట్ ఫుడ్కు దూరంగా ఉండండి. మీ శరీరానికి సరిపడే ఒక సాధారణ డైట్ ప్లాన్ మీరే తయారు చేసుకోండి. నీరు. శరీరాన్ని ఎప్పుడూ హైడ్రేటెడ్గా ఉంచుకోవడం చాలా ముఖ్యం. లేదంటే త్వరగా అలసిపోతారు. రోజుకు తగినన్ని మంచినీళ్లు తప్పకుండా తాగండి. నిద్ర.
ఎంత పని ఉన్నా రాత్రిపూట కనీసం ఎనిమిది గంటల ప్రశాంతమైన నిద్ర చాలా అవసరం. ఇక మానసిక ఆరోగ్యం. వ్యాయామం. మానసిక ఆరోగ్యాన్ని మెరుగుపరచడానికి యోగా, ధ్యానం, వ్యాయామం అద్భుతంగా పనిచేస్తాయి. సానుకూల దృక్పథం, పాజిటివ్ మైండ్సెట్. నా గతం ఇంతే, నా పరిస్థితి ఇంతే అని మిమ్మల్ని మీరు బాధితుడిగా చూడటమాపండి. ఎప్పుడూ సానుకూలంగా ఉండడానికి ప్రయత్నించండి. మీ పరిస్థితికి ఇతరులను నిందించడం ఆపండి. డిజిటల్ శుభ్రత. అనవసరమైన వాట్సప్ గ్రూపుల్లో నుండి, మీ ఫోన్లో పనికిరాని యాప్స్ల నుండి బయటకు రండి. సోషల్ మీడియాలో సమయం వృధా చేయకండి. బద్ధకాన్ని వదిలేయండి. మీతో మీరు స్నేహం చేయండి. Be friend yourself. అందరితోనూ బావుండాలి అనుకుంటాం, కానీ మనతో మనం స్నేహంగా ఉండటం మర్చిపోతాం. ఒంటరిగా ఫీలవుతున్నారా? దాని నుండి బయటపడండి. మీకు నచ్చిన వాళ్లతో మాట్లాడండి. మంచి కామెడీ సినిమాలు చూసి నవ్వుకోండి. ధైర్యం కాసే కథలు చదవండి. మీకోసం మీరు సమయం కేటాయించుకుని మీలో వస్తున్న మార్పులను గమనించండి. అన్నిటికన్నా ముఖ్యమైనది, ప్రతి చిన్న విజయాన్ని సెలబ్రేట్ చేసుకోండి. అవును, మీరు ఒక పని అనుకున్నట్లు పూర్తి చేస్తే మిమ్మల్ని మీరు అభినందించుకోండి. ఇలా చేయడం వల్ల మీలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మీ లోపాలను మీరే జయించడం మొదలుపెడతారు. చూశారు కదా, జీవితంలో మార్పు అనేది ఎక్కడినుంచో రాదు, అది మనలోంచే మొదలవ్వాలి. మీ వృత్తి జీవితం, మీ బంధాలు, మీ ఆరోగ్యం మరియు అన్నిటికంటే ముఖ్యంగా మీతో మీకున్న సంబంధం. ఈ నాలుగు విషయాలపై మీరు దృష్టి పెడితే మీ జీవితం ఖచ్చితంగా ఒక నొత్త మలుపు తీసుకుంటుంది. ఈ రోజు నుండే ఈ వీడియోలో చెప్పిన వాటిలో ఏదో ఒక చిన్న మార్పుతో మొదలుపెట్టండి. ఆ మార్పు మీ జీవితంలో ఎలాంటి సంతోషాన్ని తీసుకొచ్చిందో కింద కామెంట్స్లో మాతో పంచుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులతో షేర్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని స్ఫూర్తిదాయకమైన వీడియోల కోసం మా ఛానల్కు సబ్‌స్క్రైబ్ చేసుకోండి. గుర్తుంచుకోండి, మీ జీవితాన్ని మార్చే శక్తి మీ చేతుల్లోనే ఉంది. ధన్యవాదాలు.